హాయ్ అండి, welcome to my channel Ruchulu Rangoli. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మార్గశిర మాసంలో మనకు అష్టమి రోజున అనఘాష్టమి వ్రతం అయితే వస్తుంది కదా. నేనైతే ఎప్పుడూ గాయత్రి పీఠంలో చేస్తూ ఉంటారు, కానీ ప్రతి నెల నేనైతే వెళ్ళలేదండి. ప్రతి మార్గశిర మాసంలో అయితే అనఘాష్టమి వ్రతం చేస్తారు. నేనైతే ఈసారి అయితే అనఘాష్టమి వ్రతానికి వెళ్ళాలని పూజా సామాగ్రి అయితే సిద్ధం చేసుకున్నాను. మనం అనఘాష్టమి వ్రతానికి వెళ్ళాలంటే అన్నీ మనమే ఇంటి దగ్గర నుండి తీసుకెళ్ళాలండి. అక్కడ ఓన్లీ పంచామృతము, పటము, పీట అయితే ఇస్తారు. 108 జంటలతో అనఘాష్టమి వ్రతం అయితే చేస్తారు. మేమైతే ఏమేమి తీసుకెళ్ళాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే అనఘాష్టమి వ్రతము ఏ విధంగా చేసుకోవాలనేది వివరంగా చెప్తానండి. మనకు అనఘాష్టమి వ్రతానికి కావలసినవి ముందుగా ఉద్దరిని, 2 టెంకాయలు, పసుపు, కుంకుమ, కలశం చెంబు, హారతి పలక, 4 కర్పూరాలు, 21 ఒక్కలండి. ఒక్క చీటీలు తీసుకోకూడదు, ఒక్కలు తీసుకోవాలి. ఒక గ్లాసు ఆయిలు, దీపం వెలిగించుకోవడానికి ప్రమిదలు, అరడజన్ అరటి పండ్లు, అర్ధ కేజీ పూలు, తమలపాకులు ఒక 20, ఒక గ్లాసు మనం విడిపులు తీసి పెట్టుకోవడానికి ఒక ప్లేటు, మనం చేతులు అవి శుద్ధి చేసుకోవడానికి ఒక చిన్న ప్లేట్ తీసుకోవాలండి. అలాగే వస్త్రము, ఇంటి దగ్గర నుంచి అయితే ఇవి తీసుకొని వెళ్ళాము మేము వ్రతానికైతే. మీలో ఎంతమంది అనఘాష్టమి వ్రతం చేసుకున్నారనేది కామెంట్ అయితే పెట్టండి. అనఘాష్టమి వ్రతం చేయడం వల్ల మనకు ఇంట్లో చాలా మంచి జరుగుతుందని స్వామివారు అయితే చెప్పారండి. మనకి ఇది మార్గశిర మాసంలో అష్టమి రోజున అయితే వస్తుంది. ఈ వ్రతానికి మంచి ఫలితం అయితే ఉంటుందంట. ఇలా మొత్తం అన్నీ తీసుకొని మార్నింగ్ 9 గంటలకైతే వెళ్ళామండి. వ్రతం అయితే 3 గంటల టైం పడుతుంది. అలాగే వినాయకుడిని విగ్రహం కూడా మేమే తీసుకొని పోయాము. లేనివారు పసుపుతో అయితే చేసుకోవచ్చు అని చెప్పారు. ఇలా మనకైతే పటం అయితే ఇస్తారు. చూడండి, అనఘాష్టమి వ్రతానికి దత్తాత్రేయ స్వామి అనఘాదేవిని అయితే విగ్రహాలు చేసి ఇష్ట నవగ్రహాలు కలశం శంభులతో అనఘాష్టమి వ్రతం అయితే స్టార్ట్ చేశారండి. అక్కడ స్వామివారు అందరికీ మాతో చెప్పి చేపిస్తున్నారు. ముందుగా వినాయకునికి అయితే పూజ చేయించారండి. మనము ఏ పూజ కానీ ఏ వ్రతం చేయాలన్నా కానీ ముందు మనం వినాయకునికి పూజ చేసిన తర్వాతనే ఏ వ్రతమైనా ఏ పూజ అయినా చేసుకోవాలి. అనఘాష్టమి వ్రతం ఎందుకు చేసుకుంటారు అనేది అయితే నేను నాకు తెలిసినదైతే కొంచెం వివరంగా చెప్తానండి. అనఘాష్టమి వ్రతం అనేది దత్తాత్రేయ స్వామి మరియు అనఘాదేవి వారికి అంకితమైన ప్రత్యేకమైన వ్రతము. ఈ వ్రతం చేయడం వల్ల భక్తులకు పాప నిర్మూలన, కుటుంబ శాంతి, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం, శుభ ఫలాలు లభిస్తాయని శాస్త్రం అయితే మనకు చెబుతుంది. ఈ వ్రతం ఎందుకు ముఖ్యమైనది అంటే, అనగా అంటే పాపరహితురాలు అని అర్థము. అనఘాదేవి అనగా పాపం లేని దేవి. ఆమెను స్మరించడం కానీ పూజించడం కానీ భక్తుల పాపాలు దోషాలు తొలగుతాయని ఒక విశ్వాసం అండి. ఈరోజు దత్తాత్రేయ స్వామి అనఘాదేవి దంపతులకైతే పూజ చేస్తారు. అష్టమి రోజున చేస్తారు కాబట్టి దీన్ని అనఘాష్టమి అంటారు. ఈ రోజున వ్రతం చేస్తే అనేక రెట్లు ఫలితం అయితే వస్తుంది అని చెప్తూ ఉంటారు. ప్రతి నెల అష్టమి రోజున అయితే గాయత్రి పీఠంలో అనఘాష్టమి వ్రతం అయితే చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మనం అనఘాష్టమి వ్రతం చేసేటప్పుడు శుక్లపక్ష అష్టమిన వ్రతాన్ని చేస్తారు. కొంతమంది మార్గశిర మాసం అష్టమినే ముఖ్యంగా పాటిస్తారండి. అనఘాదేవి మంత్రం కూడా మనకి ఓం శ్రీం హ్రీం క్లీం అనఘాయే నమః అనుకోవాలి. పూజ అంతా అయిపోయిన తర్వాత అష్టోత్తరాలు అనఘాదేవికి కుంకుమార్చన, అలాగే దత్తాత్రేయ స్వామి అష్టోత్తరాలు, వినాయక స్వామికి అష్టోత్తరాలు, నైవేద్యంతో మహామంగళహారతి ఇచ్చి పూజ అయితే 12, 12:30కంతా అయిపోయిందండి. చాలామంది జంటలతో ఈ పూజ అయితే అనఘాష్టమి వ్రతం అయితే జరిగింది. మన గురువుగారైన గండ్లూరి దత్తాత్రేయ శర్మ గారి చేతుల మీదుగా ఈ వ్రతం అయితే చాలా బాగా జరిగిందండి. మీలో ఎంతమంది ఇలా అనఘాష్టమి వ్రతం చేసుకుంటారనేది మాకైతే కామెంట్ చేయండి. మా వీడియోస్ కింద ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దత్తాత్రేయ స్వామి జయంతి అయిపోయిన తర్వాత ఇలా అనఘాష్టమి వ్రతం అయితే చేసుకున్నామండి. చాలామంది భక్తులైతే ఈ అనఘాష్టమి వ్రతానికి వచ్చారు. అలాగే అనఘాష్టమి వ్రతం అయిపోయిన తర్వాత అందరికీ గుళ్ళో భోజనాలు ఏర్పాటు చేశారండి.
పూజ మాత్రం నేను ఇదే ఫస్ట్ టైం అండి అనఘాష్టమి వ్రతానికి వెళ్ళడము. ప్రతి సంవత్సరం గాయత్రి పీఠంలో అయితే మార్గశిర మాసంలో చేస్తూ ఉంటారు. కానీ ఆ టైంలో ఏదో ఒక పనులు పడడం వల్ల వెళ్ళలేకపోయాను. కానీ ఈసారి అయితే వెళ్ళానండి. మా వీడియోస్కి నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.